Fridge water. వేసవి కాలంలో చల్లటి నీటిని ఎక్కువగా తాగడానికి ఇష్టపడతాం. అయితే చల్లని నీరు తాగడం తప్పు కాదు. అయితే ఫ్రిడ్జ్లో ఉంచిన నీటిని తాగడం తప్పు. ఇది మన శరీర ఆరోగ్యానికి అంత మంచిది కాదు. చల్లటి నీరు వడదెబ్బకు ఉపశమనం కలిగిస్తుంది. కానీ ఫ్రిడ్జ్లో ఉంచిన నీరు ఆరోగ్యానికి హానికరం. ఆహారం తిన్న వెంటనే చల్లని నీరు తాగడం వల్ల జీర్ణక్రియకు ఆటంకం కలుగుతుంది. ఇది జీవక్రియపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఎప్పుడూ చల్లటి నీరు తాగడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గుతుంది. చల్లటి నీళ్లు తాగడం వల్ల మలబద్ధకం, గ్యాస్ సమస్యలు వస్తాయి. దీనివల్ల కడుపు నొప్పి వస్తుంది. చల్లని నీరు గుండెలోని వాగస్ నరాల మీద ప్రభావం చూపుతుంది. ఇది హృదయ స్పందన రేటును తగ్గిస్తుంది. ఇది గుండెపోటుకు దారితీస్తుంది. చల్లని నీరు తాగడం వల్ల చిగుళ్ళు నొప్పి వస్తుంది. దంతాలు వదులుగా మారే అవకాశం ఉంది. చల్లని నీరు తాగడం వల్ల గొంతులోని రక్షిత పొరపై ప్రతికూల ప్రభావం పడుతుంది. దీనివల్ల గొంతు ఇన్ఫెక్షన్ వస్తుంది. మట్టి కుండలోని నీళ్లు తాగితే మంచిది. కూల్ వాటర్ ఏ సీజన్లోనూ ఆరోగ్యానికి మంచిది కాదు. చల్లని నీరు తాగితే జీర్ణ వ్యవస్థ మీద ప్రభావం పడుతుంది. ఫుడ్ సరిగా జీర్ణం కాదు. పోషకాలు శరీరానికి అందవు. కడుపు నొప్పి, వికారం, మలబద్ధకం, గ్యాస్ ట్రబుల్ లాంటి సమస్యలు వస్తాయి. కూల్ వాటర్ ఎక్కువగా తాగితే తలనొప్పి, సైనస్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. కూల్ వాటర్ తాగితే నాడీ వ్యవస్థ చల్లబడి హార్ట్ రేట్, పల్స్ రేట్ తగ్గి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది. తిన్న వెంటనే చల్లని నీళ్లు తాగకూడదు. ఎందుకంటే శరీరంలోని కొవ్వు బయటికి పోదు. ఈ కారణంగా బరువు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎండాకాలంలో ఎక్కువగా కూల్ వాటర్ తాగే బదులు ఫ్రూట్ జ్యూస్, కొబ్బరి నీళ్లు తాగడం బెటర్. ఇలా చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారండి పెద్దలు. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, మీ ఆత్మీయులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.